అందరికీ నమస్కారం. ముందుగా నా సామాజిక వర్గమైన నా కులస్తులకి, అన్నలకి, బావలకి, అక్కలకి, ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నా. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నట్టుగా 5 సంవత్సరాలు, 15 సంవత్సరాలకు ఒకసారి దాదాపుగా వచ్చే అవకాశం మన రాష్ట్రం మొత్తం మీద జరుగుతున్న ఈ స్థానిక ఎన్నికలు, ఆ ఎన్నికలలో మనకు చిత్రియాల గ్రామంలో మనకు రిజర్వ్ కావడం, ఎస్సీ రిజర్వ్ కావడం ఎంతో సంతోషించదగ్గ విషయం. అందరూ ప్రోత్సాహకంగా పోటీ పడడం కూడా జరుగుతుంది. చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే యువకులు అందరూ ఏదైనా చేయాలి నా గ్రామానికి, నా సామాజిక వర్గానికి అనుకునే వాళ్ళు ముందుకు రావడం చాలా గొప్ప విషయం. అట్లా రావడం చాలా మంచిది. ఎందుకంటే ఏదైనా ఒక మార్పు రావాలంటే ఫస్ట్ ఒక ప్రయత్నం అనేది జరగాలి. ఆ ప్రయత్నం జరుగుతుంది. ఆ జరగడం నేను ఒక యువకునిగా ఉన్నప్పుడు మాత్రమే ఇది అవకాశం రావడం ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ ఇంకా ఇంకోసారి అవకాశం ఎస్సీ వాళ్ళకి వస్తుందంటే దాదాపు ఇంకా మళ్ళీ 15 సంవత్సరాలు అంటే దాదాపు నాకు 40 సంవత్సరాలు వచ్చే అవకాశం వరకు ఉంది. కానీ ఈ గొప్ప అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే మీ అందరికీ తెలిసినట్టుగానే అసలు ఏంటి మన సమస్యలు ఏమున్నాయి, మన సామాజిక వర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఇన్ని రోజులు అంటే మనకు ఒక అధిపతి కానీ లేకపోతే ఒక ఆర్గనైజర్ కానీ ముందు ఎవరు లేకుండే. కారణం ఏంటంటే ఒక పెద్ద మనిషి లాంటి వాళ్ళు ఎవరు లేకుండే. కారణం ఏంటంటే మనలో మనకు కోఆర్డినేషన్ లేకపోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఒక ఇంటోళ్ళు ఒక ఇంటోళ్ళకి వినకపోవడం, ఇదంతా జరిగింది. బట్ అది క్రాక్ చేసే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఒక సర్పంచ్ ఎన్నుకున్నప్పుడు సర్పంచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మన కులం నుంచి ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఇంకా ముందుండడం, వాళ్ళ మార్గంలో మనం నడవడం తప్పక జరుగుతుంది. వాళ్ళే పెద్దగా ఉంటారు, చాలా గొప్ప విషయం. కానీ చాలామంది అభ్యర్థులు నిలబడ్డారు. నిలబడ్డ వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది నిలబడడం, ఈ విధంగా ముందుకు రావడం గొప్ప విషయం. ఎన్నికలు రావాలి, మనం కూడా ఎన్నికలలో పోటీ చేయాలి, గెలవాలి, ప్రతి ఒక్కరూ గెలవాలని కోరుకుంటున్నా. మీరు మంచి లక్ష్యాలతో వచ్చినప్పుడు ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, ముందుకు తీసుకెళ్తారు. ఆ విధంగా మేము ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. ఇదంతా పక్కకు పెట్టేస్తే అసలేంది ఎస్సీ చిత్రియాల గ్రామంలో, చందంపేట, నల్లగొండ జిల్లా చందంపేట మండలం చిత్రియాల గ్రామంలో ఉన్న పరిస్థితి ఏంది, ఆ చిత్రియాల గ్రామంలో ఎస్సీ సామాజిక వర్గానికి ఉన్న పరిస్థితి ఏంది, అంతా నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు ఆ దుస్థితి ఏ విధంగా ఉందో, ఆ గ్రామంలో అన్ని గ్రామాల కన్నా ఎంత ఘోరంగా ఉందో అనేది కూడా మీకు తెలుసు. నేను ఆ విషయాన్ని చెప్పదలుచుకుంటలేను. కానీ మనకి ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఎలాంటివి చేయాలి, ఒక ఓటర్గా, ఒక తమ్ముడిగా కావచ్చు, మీలో ఒకటిగా నేను నాకున్న లక్ష్యాలను ఈ విధంగా మేము చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి చేసినప్పుడు ఈ కార్యక్రమాలు మీరు ఎవరైతే చేపడతారో, మీరు మా సమస్యని తీర్చనీకి ఉన్నప్పుడు మేము మీ ఓటు వేసుకొని మిమ్మల్ని ముందర నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. అది ఎవరైనా కావచ్చు. మీరు ఆ నిర్ణయం తీసుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నా. అసలు ఏంటి సమస్యలు ఏమున్నాయని ఆలోచిస్తే ఒక్కొక్కటి ఆలోచించి రాసుకున్నప్పుడు దాదాపు ఒక 20 వరకు వచ్చినాయి. ఆ 20 వరకు చేయగలిగేటోళ్ళను కావాలి. అసలు ఎవరు చేయగలుగుతారు? మీరు అభ్యర్థులందరూ నిలబడ్డారు, మరి మీలో సమర్థులు ఎవరో వచ్చి ముందుకు వచ్చి దీన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు వారికి మేము ఓటేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పాయింట్స్ అన్ని జాగ్రత్తగా వినండి. విని మీ ఒక లక్ష్యం వైపు మీరు ముందుకెళ్ళాలి. ముందు ముందు కూడా మీరు మంచిగా ఎదగాలని నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు అన్నలు పోటీ చేస్తారు, బావలు పోటీ చేస్తారు, మామలు పోటీ చేస్తారు, ప్రతి ఒక్కరు పోటీ చేస్తున్నారు. వీళ్ళందరూ ముందుకెళ్ళాలని, వారి జీవితంలో ఇంకా పై స్థాయిలకు ఎదగాలని నేను కోరుకుంటున్నా. ఎవరికి నేను తొత్తుగా కాదు, కానీ ఒక ఓటర్గా నా సామాజిక వర్గానికి ఎలాంటివి కావాలి, ఏమి అయితే బాగుంటాయి, వీటిని ఒక చదువుకున్న వ్యక్తిగా ఇవి ఉంటే మాత్రమే నేను ఓటేయనిక, మీరు ఇవి యాక్సెప్ట్ చేసి చేస్తా అంటే మాత్రమే నేను మీకు ఓటేయనిక నేను సిద్ధపడతా, లేని ఎడల నేను మీకు ఓటేయనిక నేను రాను అని చెప్పడం కోసం, ప్రజలందరినీ కూడా అవేర్నెస్ కల్పించడం కోసం మాత్రమే నేను చేస్తున్నా. అది ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను ఒక పలానా పేరు అని కాదు, కానీ ప్రతి ఒక్కరు నిలబడ్డ ప్రతి ఒక్క అభ్యర్థికి నా విన్నపం, నా రిక్వెస్ట్లు ఇవన్నీ. ఫస్ట్ వచ్చేసి పూరి గుడిసె లేకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండేలా చేయడం. పూరి గుడిసెలు ఉన్నాయి మన ఎస్సీ కాలనీలోనే, చాలామందిని చూస్తుంటారు. పార్టీలకు కులాలకు అతీతంగా చేయాలి. కులం చూసి నువ్వు గెలవలేదు, నాకు ఓటేయలేదు అని కాదు. కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా, భేదం చూడకుండా పూరి గుడిసెన్న ప్రతి ఒక్కరికి గెలిచిన అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాళ్ళు వేయాలి. నేను చేయగలుగుతా, నేను ఇల్లు అందించగలుగుతా, ఆ విధంగా ఆ కమిట్మెంట్ తోటి ఇవ్వగలుగుతాన వాళ్ళు ముందుకు వస్తే బాగుంటుంది అని కోరుకుంటున్నా. సెకండ్ పాయింట్ వచ్చేసి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావాలి మనకి. ఎందుకంటే ఒక పండుగ జరిగినా, ఏదన్నా పబ్బం జరిగినా, పెళ్ళి జరిగినా, ఏం జరిగినా కానీ మనకు ఒక కమ్యూనిటీ హాల్ లేదు. ఆ కమ్యూనిటీ అంబేద్కర్ నిలయం అని పెట్టుకోవచ్చు, అంబేద్కర్ భవన్ అని పెట్టుకోవచ్చు, ఏదన్నా పెట్టుకోవచ్చు. ఒకసారి బీసీ వాళ్ళని చూసుకున్నప్పుడు వాళ్ళ ఐక్యత కలిగి ఒక గుడిని నిర్మించుకోవడం జరిగింది. దాదాపు 2 ఎకరాల పొలం కలిగిన భూమి చేసుకొని జరిగింది. మనం ఎందుకు చేసుకోవాలని, ఇప్పుడు ఆధిపత్యం కూడా మనకే రాబోతుంది, మనకే అధికారం రాబోతుంది. కాబట్టి మనం కూడా ఇదే ఒక్క స్వార్థాల కోసం కాదండి, జాతి కోసం మాత్రమే చేయాలి. జాతి కోసం చేసేటట్టుగా ఉండండి. ఒక 2 ఎకరాల భూమి తీసుకొని అందులో అంబేద్కర్ బొమ్మకు సంబంధించి, కమ్యూనిటీ హాల్కి సంబంధించి, మన జాతి ఎదుగుదలకి, మన వర్గ ఎదుగుదలకి కావాల్సిన ప్రతి కార్యక్రమం అందులో నుంచి మొదలయ్యేటట్టుగా చేయాలి. అందులో ఇంకేం చేయొచ్చు అని అంటే మనం దసరా, బతుకమ్మ, ఈ మళ్ళీ గణేష్ పండుగలకప్పుడు ఎవరెవరి ఇంట్లోకో పోయి, ఎవరెవరి ఇండ్ల మధ్యలోకో పోయి మనం మానవత్వాన్ని చంపుకొని మరీ ఉండాల్సి వస్తుంది. అక్కలు, అమ్మలు ప్రతి ఒక్కరు కావచ్చు, ఆ విధంగా పోవాల్సి వస్తుంది. ఇక ముందు అది లేకుండా ఈ కమ్యూనిటీ హాల్ పెట్టుకొని అక్కడనే ఉండేటట్టుగా, ఆ విధంగానే అక్కడ ప్రోగ్రామ్స్ జరిగించుకునేటట్టుగా ఉండాలి, ముందుకెళ్ళాలి. చూసుకున్నట్టయితే మన ఆడపడుచులని మనం ఈ ఊరు నుంచి నా బిడ్డని వేరే ఊరికి ఇచ్చినప్పుడు మళ్ళీ ఆ బిడ్డ ఇంటికి వచ్చి బోనం ఎత్తింది లేదు.
కదా. ఏదన్నా కార్యక్రమంలో ఉన్నది లేదు, అవన్నీ మన విలువైన విధంగా జరగలేదు, జరిగినా కానీ విలువైన విధంగా జరగలేదు. కాబట్టి ఈ కమ్యూనిటీ హాల్ కట్టడం వల్ల, ఈ భవన్ కట్టడం వల్ల ముందుకెళ్ళే పరిస్థితి ఉంది. నెక్స్ట్ మన ఆత్మాభిమానం, మూడో పాయింట్, మన ఆత్మాభిమానాన్ని నిలుపుకోవడం కోసం ముత్యాలమ్మ గుడి అని చాలా రోజుల నుంచి అందరూ అన్నలు, మేధావులు చాలామంది అంటున్నారు, మన దాంట్లో ఉన్న కులస్తులందరూ. ఎస్, ఇప్పుడు అవకాశం, అధికారం మన చేతులకు వస్తున్నప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మనకుంది. కాబట్టి దీని ముత్యాలమ్మ గుడిని కూడా కట్టించి ఇక ముందుకు జరిగే కార్యక్రమాలన్నిటినీ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది. ఈ పాయింట్ను గుర్తు చేసుకోండి. అదేవిధంగా 5 సంవత్సరాలు, ఇంకా ఫోర్త్ పాయింట్ వచ్చేసి 5 సంవత్సరాలు మనం గణేష్ అనే పండుగ చేసుకుంటాం. 5 సంవత్సరాలు ఎవరినో పోయి గుడి కోసమో, బడి కోసమో, నిమజ్జనం కోసమో ఎవరినో చేతులు చాచాల్సిన పని లేదు. అధికారం వస్తున్నప్పుడు అంతో కొంత ప్రభుత్వం నుంచి సహాయం ఉంటుంది, మీ సొత్తుగా మీ సొంతంగా కూడా కొంచెం పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 5 సంవత్సరాలు గణేష్ బొమ్మ ఇప్పించడానికి మన సామాజిక వర్గానికి ముందుండాలి. మీరు ఎవరైతే అభ్యర్థులుగా ఉన్నారో వారికి రిక్వెస్ట్ ఇది. వారు మీరు ఇవన్నీ చేస్తారన్నప్పుడు, మీరు ముందుకు వచ్చినప్పుడు మేము గెలిపించడానికే we are ready. ఎందుకంటే అట్లా ఈ గణేష్ పండుగ 5 సంవత్సరాలు 10 అడుగులకు తగ్గకుండా 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఇప్పించేటట్టుగా ఉండాలి. అదేవిధంగా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ప్రతి ఇంటికి అండర్ గ్రౌండ్ వాటర్ డ్రైనేజ్ ఉంది కదా, డ్రైనేజ్, అండర్ డ్రైనేజీ ఈ ఫెసిలిటీ కల్పించాలి. ఇప్పుడు ఎట్లా స్టార్ట్ చేశారు గ్రామంలో, అదేవిధంగా కొనసాగిస్తూ మన ప్రతి ఇంటికి వెళ్ళాలి. అది వెళ్ళే విధంగా చూడాలి, చొరవ తీసుకోవాలి. ఎవరైతే అభ్యర్థి గెలుస్తాడో, గెలిచి ఇది యాక్సెప్ట్ చేసి ముందుకు వస్తారో వాళ్ళని గెలిపించడానికే we are ready. కాబట్టి మీరు తీసుకోవాలని చూస్తున్నాను. అదేవిధంగా నీటి సౌకర్యం, నల్ల ప్రతి కొన్ని కొన్ని ఇంటలలోనైతే మురికి కాలువలలో పట్టాల్సి వస్తుంది. ఈవెన్ మా ఇంట్లో కూడా అసలు నల్ల లేదు. కారణం ఏంటంటే వేసినప్పుడు దాన్ని అక్కడనే వదిలేశారు, చాలా రోజులు అయింది. మళ్ళీ దాన్ని పట్టించుకునే మాడలు ఎవరిని అడగాలో తెలియట్లేదు, అలాంటి స్థితిలో ఉండిపోయాం. కాబట్టి అలాంటి ఇళ్ళల్లో ఎవరెవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి నీటి కూడా కలిగేటట్టుగా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నా. మళ్ళీ ప్రతి ఇంటికి రేషను, పింఛను, మళ్ళీ తర్వాత కరువు పని పైసలు. మనం ఊర్లన్నిటిలో చూసుకుంటే మన సామాజిక వర్గానికి కరువు పని విషయంలో కావచ్చు, రేషన్ విషయంలో కావచ్చు, వేరే వేరే విషయాలలో కావచ్చు, చాలా ఇవ్వనిక కానీ పెట్టడం కోసం కానీ చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు అధికారం మన చేతిలోకి రాబోతుంది, ఎవరు గెలిచినా మనోలే గెలవబోతున్నారు. కానీ ఈ విషయంలో చొరవ తీసుకోండి. కులాలు, మతాలు, మన మధ్యలో, ఇంటి మధ్యలో గొడవలు ఏమి లేవండి. ఇవన్నీ రాజకీయంగా ఒక మెట్టు ఎదగడం కోసం అంబేద్కర్ ఎప్పుడో రిజర్వ్ చేసిండు. మీరు మాత్రమే ఈ ప్లేస్లోకి రావాలి. ఎవరు వచ్చినా మనోలే వస్తారు. మనోలే వచ్చినప్పుడు పరిస్థితి ఏందని మనమే గెలుస్తాం. కాబట్టి మళ్ళీ ఈ ఎన్నికల తర్వాత అందరం కలిసి ఆ వ్యక్తిని ముందు నిలబెట్టుకొని ఇవన్నీ కార్యక్రమాలు చేయించుకోవాలి. కాబట్టి కాబట్టి నల్లా ప్రతి ఒక్క విషయంలో కూడా చొరవ తీసుకోవాలి, డ్రైనేజ్ విషయంలో చొరవ తీసుకోవాలి, ఈ రేషన్ కార్డు, రేషన్ విషయంలో, కరువు పని విషయంలో, మిగతా విషయాలు ఏవైతే మనకు వచ్చే ఉన్నాయో ప్రతి ఒక్కరి విషయంలో ప్రతి ఒక్కరికి అందాలి. ప్రతి ఒక్కరికి అందే విధంగా చొరవ తీసుకుంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. ఇంకా ఎయిత్ పాయింట్ వచ్చేసి ప్రతి ఇంటికి అత్యధికంగా ఆలోచించండి. మన గ్రామంలో మన సామాజిక వర్గానికి చెందిన మహిళలు మాత్రమే ఆరు బయటకి మలమూత్ర విసర్జనకి బాత్రూమ్ పోవడం జరుగుతుంది. అసలు ఏంది కారణం ఏంది అని ఆలోచిస్తున్నప్పుడు మనం ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి ఆ విధంగా ఉంది కాబట్టి దాన్ని ముందుకు మెరుగుపరుచుకోవాలంటే ఇది ఒక గొప్ప చక్కటి అవకాశం. కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా ఎవరైతే ఉంటున్నారో వారు ముందుకొచ్చి ప్రతి ఇంటికి బాత్రూమ్ ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్ నుంచి వస్తున్న ప్రతి ఫెసిలిటీని వారికి అందించేటట్టుగా చేయాలి. ఈ విధంగా చేయడానికి ముందుకొచ్చే వారికి we are ready for vote them. కాబట్టి ఎవరైతే వస్తున్నారో రండి అని మేము కోరుకుంటున్నాం. యాక్సెప్ట్ చేసేవాళ్ళు. ఎస్సీ కాలనీకి గ్రామ పెద్దలు అనేటోళ్ళు లేరు. ఇప్పుడు ఎవరైతే గ్రామ సర్పంచ్ అవుతారో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి గ్రామ పెద్ద. ఈ ఎస్సీ కాలనీకి లేరు కాబట్టి ఎవరైతే సర్పంచ్గా ఉండే వాళ్ళు గ్రామ పెద్ద అవుతారు. వారితో పాటుగా ఏజ్లో చిన్నగా ఉండి ఉంటారు కదా, కాబట్టి వారితో పాటుగా కావాల్సిన వాళ్ళు ఇద్దరు 50 ఏళ్ళకు పైబడిన వారిని ఇద్దరిని ముగ్గురిని తీసుకోండి. ఆ ముగ్గురిని మన కుల పెద్దలుగా లేకపోతే సామాజిక వర్గానికి పెద్దలుగా ఉంచి ప్రతి కార్యక్రమంలో వారికి ఒక చేదోడు వాదోడుగా ముందుకు పెట్టాలి వాళ్ళని. ఆ విధంగా పెట్టినప్పుడు మన గ్రామం మనకు ఒక వాల్యూ ఉంటుంది, మనకు ఒక నైతికత ఉంటుంది, మనకు ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపుకునే వారికి ఉంటాం. గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా వాళ్ళకి 2 చైర్లు ఉండాలి. అది స్కూల్లో జరిగినా, గ్రామ పంచాయతీలో జరిగినా, గ్రామ పెద్దల మధ్య జరిగినా, ఏం జరిగినా విలువ తక్కువ ఎక్కడా కాకూడదు. దానికోసమే మనం బ్రతికేది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ లాంటి వాళ్ళు ఒక ఐపీఎస్ అయినా కానీ వారికి తక్కువ విలువ చూడడం జరిగింది, తక్కువ విలువ వేయడం జరిగింది, నువ్వు మాదిగా ఐపీఎస్ అన్నట్టుగా. కాబట్టి అలాంటి స్థితి రాకూడదు. ఇప్పుడు అలాంటివి రాకూడదు. మనమందరం చైతన్యవంతమైనప్పుడు అవతలోడు ఎవరు కూడా రారు. కాబట్టి ఈ ఆలోచన ఇది కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. అదేవిధంగా యువకులు నాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళందరికీ గవర్నమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి ఉంటారు ప్రభుత్వ ఉద్యోగాలకి. మాలాంటి వాళ్ళకి మెటీరియల్ తీసుకోవడం విషయంలో, కోచింగ్ తీసుకోవడం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఆర్థిక స్థితి బాగుండకపోవడం వల్ల మాలాంటి వాళ్ళకి సహాయం చేయడం వల్ల ఏం జరుగుతుందంటే నెక్స్ట్ తరతరాలకి మేము ఇంకొకరికి సహాయం చేస్తాం. అంబేద్కర్ మనకు చెప్పాడు కదా పే బ్యాక్ సొసైటీ అని. ఆ సొసైటీని నిర్మించడంలో మనము ఒక చేయి ఇచ్చేవారిగా ఉంటాం. మనం వ్యక్తిగతంగా ఎదగడమే కాకుండా మనంతో పాటుగా మన తోటి వారిని కూడా ఎదిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం, 11వ పాయింట్ అంబేద్కర్ విగ్రహం. అంబేద్కర్ విగ్రహం పెట్టాలని పెట్టాలని ఎన్నోసార్లు అనుకున్నాం. ఎస్, ఇప్పుడు పెట్టే టైం వచ్చేసింది. ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగాల్సిన పనే, జరిగిపోతుంది కూడా, నాకు అంత విశ్వాసం ఉంది. ఎందుకంటే మన చేతిలో అధికారం ఉంది కాబట్టి ఏ అన్న గెలిచినా, ఏ మామ గెలిచినా, ఏ బావ గెలిచినా కూడా అది జరిగిపోతుంది. ఏ వ్యక్తి గెలిచినా కూడా అది జరిగిపోతుంది. ఎందుకంటే సామాజిక వర్గం మనది, మనకు అన్ని హక్కులను కల్పించిన అంబేద్కర్ బొమ్మ పెట్టేసి జయంతిని వర్ధంతిని ఊరంతా అంగరంగ వైభవంగా ఊరేగింపులాగా జరగాలి. దానికి కావాల్సిన ఖర్చు మొత్తం ఎవరైతే గెలుపొంది నేను యాక్సెప్ట్ చేస్తున్నా, ఎస్ నేను ఇది యాక్సెప్ట్ చేస్తాను, నేను తీసుకుంటా అని వస్తారో ముందుకు వస్తారో వాళ్ళని గెలిపించుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. కాబట్టి ఇది తీసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. మీరు గెలుస్తారు, పక్కా గెలుస్తారు. ఈ కార్యక్రమాలు అన్నీ చేస్తున్నప్పుడు మేము ఓటు వేయడానికి కూడా సిద్ధంగా ఉంటాం. మా ప్రాబ్లమ్స్ మీకు చెప్తున్నప్పుడు మీరు కూడా అవి రిసీవ్ చేసుకొని చేస్తానని వచ్చినప్పుడు అది యాక్సెప్ట్ చేసినట్టే మేము ఓటు వేసినట్టే జరుగుతుంటుంది. అదేవిధంగా ప్రతి ప్రోగ్రాంలో గురించి కూడా చెప్పాను, ప్రతి ప్రోగ్రాంలో కూడా మన వాళ్ళు ఉండాలని. అదేవిధంగా కరెంటు వీధి వీధికి కావచ్చు, ఇల్లు ఇల్లు కావచ్చు, మన ఎక్కడెక్కడైతే ఇండ్లు ఉన్నాయో, కొత్తగా ఇండ్లు నిర్మించబడుతున్నాయో ఎస్సీ వాళ్ళకి, ఆ ప్రతి ఒక్క ఎస్సీ అంటే మాలా మాదిగా అందరినీ కలుపుకొని వెళ్ళాలి. కాబట్టి వాళ్ళకి మనకి ప్రతి ఇంటికి మనల్ని వాళ్ళని దూరంగానే చూస్తారు ఊరికి. కాబట్టి వాళ్ళని మనం అందరినీ కలుపుకొని వారికి కరెంటు స్తంభం, ఇంటికి కావాల్సిన సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో, నీరు కావచ్చు, వాటర్ నీరు కావచ్చు, కరెంటు కావచ్చు, ఇవన్నీ ఫెసిలిటీస్ వాళ్ళకి ఇచ్చేటట్టుగా, బాత్రూమ్ కావచ్చు, ఫెసిలిటీస్ ఇచ్చేటట్టుగా ఉండాలి. అది ఇచ్చేటట్టుగా ఇంటింటికి నల్లా పెట్టేస్తుంటే కరెంటు కూడా ఫ్రీగా ఉన్నది, 240 వాట్స్ కరెంటు కూడా ఫ్రీగా ఉంది కాబట్టి దాన్ని కూడా ఫ్రీగా ఇచ్చేస్తుంటే అది చొరవ వాళ్ళకు అందేటట్టుగా చొరవ తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. అదేవిధంగా వైద్యం విషయంలో మనము ఒక అధిక బాధ వచ్చినప్పుడు, అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఎవరి దగ్గరకు వచ్చి చేతులు కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఇక ముందు ఆ సమస్య రాకుండా ఇక ఒకవేళ గెలుస్తున్నారంటే ఆర్థికంగా కొంచెమన్నా మీరు మెరుగుపడి ఉన్న వాళ్ళు మాత్రమే, లేకపోతే మెరుగుపడడానికి మంచి ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే ముందుకుంటారు. కాబట్టి మీ ఆలోచన మాతోటి కూడా అంటే చేతి ఎదుటి వాళ్ళకు కూడా సహాయం చేసే విధంగా అనారోగ్యపరంగా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి ఏ హాస్పిటల్ తీసుకుపోతే బాగుంటుంది, ఏ హాస్పిటల్ నుంచి ఏ విధంగా తీసుకుపోతే బాగుంటుంది, వాళ్ళకి ఫెసిలిటీస్ అందించడంలో కావచ్చు, వారికి చెప్పడంలో కావచ్చు, ఇన్ఫర్మేషన్ అందించడం విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో గెలుపొందిన వారు ఎవరైతే దీన్ని యాక్సెప్ట్ చేసేసి నేను ఇది చేయగలుగుతా అని అంటారో వారు ముందుకు వస్తే బాగుంటుందని ఎవరైతే అభ్యర్థులుగా నిలబడ్డారో వాళ్ళకి రిక్వెస్ట్, అత్యవసరంగా వైద్యాన్ని కావాల్సిన వారికి సహాయం చేయాలి. అదేవిధంగా ప్రతి విద్యార్థి మనలో కూడా మన కాలనీ నుంచి కూడా మన సామాజిక వర్గాల నుంచి కూడా చదువుకుంటారు. ఆ విద్యార్థులకు ప్రోత్సాహం అవసరం, కావాల్సిన నాలెడ్జ్ అవసరం, కావాల్సిన విద్యా వ్యవస్థ ఎట్లా మెరుగుపరచుకోవాలి, ఏ విధంగా ఉన్నత స్థితికి ఎదగాలి. చదువు ఉంటే ఉన్నత స్థితికి ఎదగడం అనేది ఈజీగా ఉంటుంది, చదువు ద్వారా ముందుకెళ్ళొచ్చు. కాబట్టి ఈ చదువు విషయంలో ప్రోత్సహిస్తూ 10th class అయిపోయిన తర్వాత ఏం చేయాలో, ఎక్కడ ట్రిపుల్ ఐటీలో జాయిన్ కావాలా, ఒకవేళ ఇంటర్ చదివి ఐఐటీలో జాయిన్ కావాలా, ఎన్ఐటీలో జాయిన్ కావాలా, జేఈ మెయిన్స్ రాయాలా, అడ్వాన్స్ మెయిన్స్ రాయాలా, ఏం రాయాలనేది ముందే కొంచెం గైడెన్స్ ఇస్తూ నాలాంటి తెలిసిన వాళ్ళకి చెప్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఛార్జీలకు సంబంధించిన చిన్న చిన్న అవసరతలు ఏమైనా తీరుస్తే వాళ్ళకి ప్రోత్సాహకంగా ఒక 10,000 5,000 వాళ్ళకి అందిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అది 16వ పాయింట్గా చేర్చడం జరిగింది. ఇవన్నీ రఫ్గా చెప్తున్నాను, ఒక్కొక్క పాయింట్ ఇవన్నీ విషయాలన్నిటిని క్రోడీకరించి చెప్పడం జరుగుతుంది. మరి అత్యంత ఎక్కువ మన గ్రామంలో ఎస్పెషల్లీ మన సామాజిక వర్గానికి కాడికి వచ్చి చూస్తే మనమంతా గుడుంబకి అలవాటు పడిపోయాం. మన తండ్రులు కావచ్చు, ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ కావచ్చు. దాన్ని అరికట్టాలంటే మనకున్న అవకాశం దీన్ని ఒక మంచి మార్గంలో తీసుకెళ్ళి ఆ గుడుంబని అరికట్టాలి. అరికట్టిన తర్వాత దానికి ప్రత్యామ్నాయంగా వారికి సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని బిజినెస్గా చేస్తున్నారో వాళ్ళకి ఏదైనా ఒకటి కిరాణా షాప్ లేదా దాని బదులుగా పెట్టుకునేటట్టుగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి, లేకపోతే ప్రభుత్వ దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళి నడిపిస్తే బాగుంటుందని నా ఆలోచన. వారు లాస్ కాకూడదు, ఇటు తాగి వీళ్ళ ఆరోగ్యాలు, వీళ్ళ కుటుంబాలు ఆర్థికంగా సామాజికంగా దెబ్బతినకూడదు. ఎందుకంటే అలాంటి బాధితులలో నేను ఒకరిని కాబట్టి ఆ విధంగా జరగకూడదని నా రిక్వెస్ట్. అది మన తాగుడ గుడుంబకు సంబంధించింది మాత్రం చాలా ఘోరమైన స్థితి. దయచేసి సర్పంచ్ అభ్యర్థిగా ఉన్న వాళ్ళందరికీ నా విన్నపం, దయచేసి దీన్ని ప్రామాణికంగా తీసుకోండి. దానివల్లనే గెలుస్తారనుకోవడం చాలా ఘోరమైన విషయం. దయచేసి ఈ విషయాన్ని మీరు కన్సిడర్ చేసుకోవాలని కోరుతున్నా. అదేవిధంగా మన ఎస్సీ కాలనీ కాడికి ఒక మంచి ట్రాన్స్ఫార్మర్, అంటే కరెంటుకు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లు కానీ వేరే విషయాలు కానీ అవన్నీ కూడా ఉండేటట్టుగా చూడాలి. కరెంటు అందుబాటులో ఉండేటట్టుగా. మన దగ్గర కరెంటు పోతే చాలా రావడం చాలా కష్టం, వేరే దగ్గర పోతే ఎంబటే వస్తుంది. ఎందుకంటే they are active, మనం యాక్టివ్గా ఉండం, బట్ మనం అడిగేటట్టుగా ఉండం. బట్ మనకంటూ ఇప్పుడు ఒక అధికారంలో ఉంటున్నప్పుడు మనల్ని మనం అన్నీ చేసుకోవాలి. నేను గెలిచిన కదా వాళ్ళ మొహం చూడను, వీళ్ళ మొహం చూడను, లేకపోతే నేను ఓడిపోయినా కదా వాళ్ళ నక్షత్రం, అవసరం లేదండి. అంబేద్కర్ నీకు వచ్చిన హక్కు కాదు ఇది, అంబేద్కర్ ఇచ్చిన హక్కు. నీ ఒక్కరి కోసం సెల్ఫ్గా బతకడానికి కాదు, నీ కుటుంబాన్ని, నీ సామాజిక వర్గాన్ని బ్రతికించడం కోసం, నీ ఊరిని, నీ గ్రామాన్ని తీర్చిదిద్దడం కోసం వచ్చింది ఈ అవకాశం. ఎవరికి వచ్చినా ఎవరు గెలిచినా ఇది తీసుకోవాలి, ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నా. అదేవిధంగా ఎస్సీ కాలనీలో నిరుద్యోగులు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండకూడదు. ఎస్సీ కాలనీలో నిరుద్యోగులు ఉండడం వలన ఏం జరుగుతుందంటే వాళ్ళు తాగుడుకు బానిసలై అసాంఘిక కార్యక్రమాలకి అలవాటు పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారిని చిన్నదో పెద్దదో చిన్న చిన్న ఉద్యోగాలను సిటీలో కావచ్చు, మన గ్రామంలో కావచ్చు, ఎట్నో అట్ట నిరుద్యోగ రేటు లేకుండా పూర్తిగా నిర్మూలించాలి మన గ్రామంలో. అప్పుడు చేసినప్పుడు అది మన సామాజిక వర్గంలో చేస్తే మిగతా దాంట్లో యాజ్ యూజువల్గా జరిగిపోతుంది. కాబట్టి దీంట్లో కూడా చొరవ తీసుకోవాలి. అది 19వ పాయింట్గా చేర్చడం జరిగింది. 20వ పాయింట్గా ఎస్సీ కాలనీలో ఏ గొడవ జరిగినా కానీ పోలీస్ మెట్లు ఎక్కకుండా ఇంటర్నల్గా సామాజికంగానే మన వర్గంతోనే, పెద్దలతోనే, సర్పంచ్గా ఉంటున్న అభ్యర్థితోనే, కుల పెద్దలతోనే పరిష్కరించుకోవాలి. అది ఎలాంటి సమస్య అయినా సరే. ఎందుకంటే రేపటి తరానికి మనం ఆదర్శంగా, ఎస్ మా తాతలు మా తండ్రులు ఈ విధంగా చేశారు, మేము ఈ విధంగా ఫాలో కావాలి, ఈ విధంగా మా జాబులకు కానీ మా చదువులకు కానీ ఈ కేసులు అనేవి ఇబ్బంది పెట్టకూడదు, కాకూడదని ఆ విధంగా ఎదిగితే బాగుంటుంది. ఆ విధంగా కూడా చొరవ తీసుకోవాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా 50 ఏండ్లకు పైబడిన వాళ్ళు, 21వ పాయింట్, 50 ఏండ్లకు పైబడిన వారు ఎవరైనా ఉంటే వారికి ఉచిత వైద్యం ఇచ్చి కండ్లజోడుకు సంబంధించిన మన దాంట్లో బీపీ, షుగరు, కండ్లజోడుకు సంబంధించి దగ్గరుండి సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే నిలబడుతున్నారో వారికి నా విన్నపం, ఇలాంటి చేయాలని అనుకునే వారు అభ్యర్థులందరూ రండి. ఇవి ఎవరైతే ఇనిషియేటివ్ తీసుకుంటారో పక్కా మీరు గెలుస్తారండి. అది ఎవరైనా కానీ మీరు వచ్చి ముందరకు వచ్చి గెలిచినా మీరు పక్కా గెలుస్తారు. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, మా సమస్యలను పట్టించుకోమని వేడుకుంటున్నా. అదేవిధంగా గ్రామానికి 23వ పాయింట్, గ్రామానికి వచ్చే నిధులు ఉంటాయి కదా, గ్రామ నిధులు. గ్రామ నిధులలో మన ఎస్సీ కాలనీకి 15 నుంచి 20% నిధులు ఇచ్చేటట్టుగా, అంటే ఏదైనా నిధులు వచ్చినా, ఏదైనా పథకాలు వచ్చినా, ఏదైనా అభివృద్ధి పథకాలు వచ్చినా మన ఎస్సీ సామాజిక వర్గానికి 15 నుంచి 20% మన దగ్గర పెట్టేటట్టుగా ఉండాలి. అట్లా పెట్టేటట్టున్నప్పుడు మన జాతి కూడా ఎదగనీకే ముందుకుంటుంది. కాబట్టి ఆ నిధులలో కూడా మనకు కూడా కొంత వాటా ప్రతి విషయంలో కూడా తీయాలి. లేరు కదా పేదోళ్ళు లేరు కదా అని, లేకపోతే ఈ విధంగా లేరు కదా అని, వీళ్ళకి ఇది ఉంది కదా అని కాకుండా ప్రతి దాంట్లో మనకు చొరవ తీసుకొని ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి అందించాలని కోరుకుంటున్నా. మీరు సమస్య తీర్చే పని మీరు చేయండి, మీకు ఓటేసే పని మేము తీసుకుంటాం, మిమ్మల్ని గెలిపించుకునే పని మేము తీసుకుంటాం. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మా చిన్న రిక్వెస్ట్, దయచేసి ఈ విషయాన్ని మీరు సీరియస్గా తీసుకోండి. దాదాపు ఎవరైతే నిలబడతారో ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఏ ఒక్కరికి నేను తొత్తుగా కాదు కానీ ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసి అడుక్కుంటున్నాను. కాబట్టి ఈ విషయాలన్నింటిని ఆలోచించాలి. ఇవన్నీ మనకు సంబంధించిన విషయాలన్నీ కొన్ని చెప్పడం జరిగింది. ఇంకా అన్న వాళ్ళు ఉన్నారు, చాలా పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మీకు చెప్తారు. నాకు తోచిన విషయాలని నేను క్రోడీకరించి అతి చిన్నంగా మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను, అభ్యర్థుల దృష్టికి తీసుకురావాలనుకుంటున్నా. అభ్యర్థుల దృష్టికి ఎందుకు తీసుకురావాలనుకుంటున్నా అంటే రేపు నాడు గెలిచేది మీరే కాబట్టి, మీ ఓట్లు వేయాల్సింది మీకే కాబట్టి మీరు మాకు షూరిటీగా ఉండాలి. మరి ఇప్పుడు ఎస్, మీరు మాకు షూరిటీగా ఉండాలి. ఇవన్నీ చాలామంది ఎస్సీ వాళ్ళు కాలేదని లేదు, సర్పంచ్లు అయ్యారు పోయారు. బీసీ వాళ్ళు కాలేదని లేదు, అయ్యారు పోయారు. ప్రతి ఒక్కరూ వాగ్దానాలు చేశారు కానీ తీర్చిన వారు ఎక్కువ లేరు. బట్ ఇప్పుడు టైం వచ్చింది, మేము వివేకవంతులమయ్యాం, చైతన్యవంతులమయ్యాం. కాబట్టి ఇప్పుడు మాకు ఇవన్నీ చేయాలి. షూరిటీగా మీరు ఏదన్నా బాండ్ రాసి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఆర్టీఆర్ ద్వారా అది ఒక పద్ధతి మన తెలంగాణలో లేనప్పటికీ కలెక్టర్ ఆధ్వర్యంలో అది ఉంది. ఎస్, మాకు నచ్చనప్పుడు మీ క్రియలు నువ్వు చేయనప్పుడు ఈ విధంగా నువ్వు బాండ్ రాసినావు కాబట్టి మేము తొలగిస్తున్నాం. ఎస్, నువ్వు తీసుకో ఇప్పుడు ఇనిషియేటివ్. ఎవరైతే అభ్యర్థి ఉన్నారో అభ్యర్థి తీసుకోవాలి ఇనిషియేటివ్. ఎట్లా తీసుకోవాలి? ఎస్, నేను ఈ సామాజిక వర్గానికి ఈ విధంగా చేస్తానని నేను నా మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. ఒకవేళ ఇవి చేయని పక్షంలో నన్ను తొలగించాలని మీరే బాండ్ పేపర్లో సైన్ చేసి సంతకం చేసి మాకు ఇవ్వాలి. మీ అక్రమ ఆస్తులు పెరిగిన అక్రమంగా సంపాదించుకున్న, ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచిన, లేకపోతే ఇతరితరంగా వాడుకున్న, అక్రమాలకు పాల్పడినా కూడా ప్రజలందరూ ఏకమై మిమ్మల్ని దించే పని కూడా పట్టుకుంటారు. ఇది చైతన్యంగా ఉండి ముందుకు నడిపించేటోళ్ళు కూడా ఉన్నారు, లేరని అనుకోకండి. ఇప్పుడు అప్పటి సమాజంలాగా లేదు. కాబట్టి మీరు షూరిటీగా వచ్చే వాళ్ళకి ఎస్, నేను నా తరపు నుంచి నేను ఓటు వేయనీకే, మీ తరపున నిలబడనీకే నేను రెడీ. మీరు ఎవరైతే బాండ్ పేపర్ రాసి ముందుకు వస్తారో, ఎస్ మేము ఇవన్నీ చేస్తామని అంటారో, రండి మా ముందుకు రండి అని నేను కోరుకుంటున్నా. ఎందుకు మా ఓటు ఉట్టినే అమ్ముడు పోకూడదు. ఒక సారకో, ఒక గుడుంబాకో, లేకపోతే ఒక కోటరుకో, ఒక 2000కో, 1000కో అమ్ముడు పోకూడదు.
మా ఓటు చాలా విలువైనది, మా బ్రతుకులు మార్చేది, మన బ్రతుకులన్నింటిని మార్చేది. కాబట్టి మా బ్రతుకులు మార్చే ఈ ఆయుధాన్ని మేము సరైన విధానంలో ఉపయోగించుకోవాలనుకుంటున్నాం. ఏ ఒక్కరికి కాదు, మనోలే గెలుస్తారు, ఎవరు గెలిచినా మేము ఏ ఒక్కటి తీసుకోకుండా మీకు ఓటేస్తాం. మాకు కావాల్సిన పనులన్నీ మీరు చేయండి. మేము కోరుకునేది అది. మీ ఒక్క రూపాయి ఆశించకుండా మేము ఓటేస్తాం. మాకు కావాల్సిన పనులన్నింటిని చేయండి. ఇన్ని రోజులు అణిచివేయబడ్డాం, ఇన్ని రోజులు అసమానత స్థితిలో ఉండిపోయాం. బట్ ఇప్పుడు మీకు వచ్చిన అవకాశం, మా తరపు నుంచి మీరు నిలబడుతున్నారు కాబట్టి మీ నుంచి మాకు ఏదో ఒక మంచి జరగాలి. కాబట్టి దయచేసి ఆలోచించి మా అందరికీ మేలు చేయాలి, మన సామాజిక వర్గానికి మేలు చేయాలి. ఈ గొడవలు అనేవి ఈ ఎన్నికల వరకే ఉండాలి. ఎందుకంటే పోటీ జరుగుతున్నప్పుడు ఒకరు ఒకరు అని ఉంటుంది. తర్వాత సేమ్ సామాజిక వర్గం, మనమంతా ఒకే సామాజిక వర్గం కాబట్టి ముందుకెళ్ళాలి, అందరినీ కలుపుకొని తీసుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే ఉంటుంది. లేకపోతే ఒకరి చేతిలో మనం పావులులాగా మారాల్సి వస్తుంది. అట్లా కీ బొమ్మల్లాగా మారకుండా మనం చైతన్యవంతులుగా ముందుకెళ్ళి ప్రతి నిర్ణయం డిసిషన్ మేకర్స్ మనమే ఉండాలి. డిసిషన్ మేకర్స్ మనమే ఉన్నప్పుడు ప్రతిదీ సక్రమంగా జరుగుతుంది. కాబట్టి ఎస్సీ మరియు సామాజిక వర్గ, నా సామాజిక వర్గ ప్రజలందరికీ, అన్నలకి, అక్కలకి, బావలకి, చెల్లెళ్ళకి, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కారం చేస్తున్నా. మీ ఓటుని వృధా చేసుకోకండి. ఏ ఎవరైనా మనోలని వేరులని కాదు, పని చేయాలి. నీకు పని చేసిన వాళ్ళని పట్టం కడదాం, వారిని నిలబెట్టుకుందాం. ఒకరోజు ఈరోజు చేస్తాను, రేపు చేయకుండా పోతారు. అందువల్లనే ఇప్పుడు బాండ్ పేపర్ రాపించుకోవాల్సి వస్తుంది. కాబట్టి బాండ్ పేపర్ షూరిటీగా ఎవరైతే రాస్తారో వారిని గెలిపించుకునే ప్రయత్నం చేద్దాం. మీ ఓటుకు వాల్యూ ఉంది, అది అమ్ముడు పోకూడదు. మీ అంబేద్కర్ చెప్పారు కదా, బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు కదా, నీ ఓటు వజ్రాయుధం, దాన్ని అమ్ముకొని బానిస అవుతావో, పోరాడి గెలిచి వీరుడు అవుతావో చూసుకో, రాజు అవుతావో చూసుకో అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నాడు. మరి నువ్వు నేను ఏ విధంగా అవుతావు అనేది నిర్ణయించుకునే బాధ్యత మనకి ఈ టైంలో వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని మంచి వేలో ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నా. ఎవరికి పార్షియాలిటీ లేదు, ఎవరికి ఏ విధంగా లేదు. మాకు మంచి చేసే వారికి మాత్రమే మేము ముందుండి పట్టం కడతాం, ముందుండి ఓటేస్తాం. ఎస్, మాకు కావాల్సింది పని. బంధుత్వాలు, బంధాలు ఇవన్నీ ఉంటాయి, కాదనట్లేము, అవి ఎప్పటికీ పోవు, అవి తెగిపోవు. బట్ మాకు జరగాల్సింది పని కాబట్టి, మాతో పాటుగా చాలా సామాజిక వర్గం మొత్తం ఉంది కాబట్టి, ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఉంది కాబట్టి మంచి చేసి, మీరు మంచి చేసేవారు ముందుకొచ్చి ఈ విధంగా షూరిటీగా ఇచ్చేవారిని మీ ముందుండి నిలబెట్టుకునే పరిస్థితి ఉంటుందని చెప్తున్నాను. ఓ చదువుకున్న విద్యార్థిగా, చదువుకుంటున్న విద్యార్థిగా నా తరపు నుంచి మీ అందరికీ రిక్వెస్ట్, మీరు అభ్యర్థులుగా ఉన్నవారు ఈ పని చేయండి. నేను చెప్పాల్సిన అవేర్నెస్ కల్పించాల్సిన పని నాకుంది కాబట్టి నేను కల్పిస్తున్నాను. ఏ ఒక్కరికి తొత్తుగా కాకుండా మాట్లాడుతున్నాను. కాబట్టి మీరు గ్రహించాలి, మంచి వేలో, పాజిటివ్ వేలో తీసుకొని ప్రతి ఒక్కరూ మీ ఓటుని సరిగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.